మామయ్య ఏం ఇవ్వమని మీకు చెప్పలేదండి, నేనే ఇచ్చాను అంటుంది మీనా. నాన్న ఇవ్వమనకపోతే నువ్వెందుకు ఇచ్చావు మరి నాకు జ్యూసు, నేనేమన్నా అడిగానా అంటాడు బాలు. లేదండి, అందులో మీకోసం తాగకుండా ఉండడానికి మందు కలిపిచ్చానండి అంటుంది మీనా. ఇంతలో కాంతం, అయ్యయ్యో అయ్యయ్యో నా కోడలు నాకు మందు పెట్టింది, ఏమండి నేను చనిపోబోతున్నానండి అంటుంది కాంతం. అయ్యే ఆగవే, ఏం అరుస్తున్నావు అని అంటాడు సత్యం. ఇంతలో కాంతం, అయ్యో వదినా నాకు ఈ నెల చిట్టి డబ్బులు ఇంకా ఇవ్వలేదు. నువ్వు ఆగత్తా అంటాడు బాలు. మందు అంటే మందే అత్తయ్య, అది విషమేమీ కాదు అంటుంది మీనా. అవును, బాలుకి చేసిన జ్యూస్ నువ్వెందుకు తాగావు అంటుంది. అయినా అందులో ఏం కలిపావు మీనా అని అడుగుతుంది రోహిణి. మీనా అంటుంది, అంటే అది మా ఆయన మందు మానేయాలని ఒక ఆవిడ చేస్తే మందు తీసుకొచ్చి కలిపాను అంటుంది మీనా. అది అత్తయ్య దబాయించి మరీ తాగింది తీసుకొని, అది అత్తయ్య తాగడం వల్ల నేను వెళ్ళిపోయాను దానికి సంబంధించిన విరుగుడు తీసుకొద్దామని. అది మరీ మనుషులను చంపేదేం కాదు, మామూలుగా మందు మానేయడానికి తీసుకొచ్చిన మందు అనడంతోనే అని ఎవరేమనదు అని సత్యం చెప్పి వెళ్ళిపోతాడు. ఇప్పుడు బంగ్లాపైకి వెళ్తారు మీనా మరియు బాలు. వెళ్ళి, మీనా నేను అసలే తాగలేదు, నా మాట ఎవ్వరు వినట్లేదు, కనీసం నువ్వైనా నమ్మట్లేదు మీనా అని బాలు బాగా బాధపడతాడు. ఇంతలో మౌనిక ఫోన్ చేస్తుంది మీనాకి. ఫోన్ చేసి వదినా ఎలా ఉన్నారు అని అడిగితే, ఏంటి నువ్వు ఎలా ఉన్నావమ్మా, నీకేమన్నా అయిందా అంటే, లేదు నాకు చాలా బాధ అనిపిస్తుంది అన్నయ్య విషయంలో, నేను కూడా చూశాను, అయినా అలా తప్పు చేయడు వదినా, అసలే తప్పు చేయడు అన్నయ్య అంటుంది మౌనిక. ఇంతలో కట్ చేస్తుంది ఫోను. మీనా కిందికొచ్చి అత్తయ్యకు విరుగుడులో జావా తీసుకొస్తుంది. జావా తాగమని ప్రభాను అంటే, నేను తాగను అమ్మో, పచ్చి మంచినీళ్ళు కూడా తాగను మీనా చేతులతో ఇచ్చినవి అనడంతోనే మీనా తాగుతుంది. సీన్ కట్ చేస్తే బాలు పోలీస్ స్టేషన్కి వస్తాడు. తన కారును చూసుకుంటూ బాధపడుతూ ఎలా అయినా విడిపించుకొని వెళ్ళాలి అని ఆరాటపడుతుంటాడు. లోపలికి వెళ్ళి ఎస్ఐని కలిసి, సార్ నేను అసలు తాగలేదు, తాగకపోయినా నన్ను తీసుకొచ్చి నా బండిని తీసుకొచ్చారు సార్, ప్లీజ్ ఇప్పించండి అని ఎంత బ్రతిమలాడినా ఇవ్వడు. ఇంకా ఆ ఎస్ఐకి కాస్త పొగరు ఎక్కువనే ఉండి బాలుని అన్ని పనులు చేయించుకుంటాడు. బాలుతో టీ తెప్పించుకుంటారు, ఊడవనిస్తారు, అన్ని పనులు చేపిస్తారు. అయినను ఓపికతో బాలు చేస్తాడు, ఎందుకంటే కారు కావాలి కదా బాలుకి. ఇలా తెల్లవారి మీనా బారుకు వెళ్తుంది. అసలు ఏం జరిగింది, అసలు సీసీ ఫుటేజ్ చూద్దామని వెళ్తుంది. ఇంతలో ఇద్దరు కుర్రాళ్ళు వీడియో తీస్తూ ఫేస్బుక్లో పెడతాం, ఇంటర్నెట్లో పెడతామంటే వాళ్ళని దబాయించి వాళ్ళని కొట్టడానికి పోతుంది. వాళ్ళు ఎటుదటు వెళ్ళిపోతారు.
మీనా కెమెరా సీసీ ఫుటేజ్ కోసం బార్ షాప్లోకి వెళ్ళి తన బాధనంతా చెబుతుంది ఆ ఒక ఓనర్తో. సరే అమ్మా చూసుకో అని ఇస్తాడు. నిజం తెలుసుకున్న మీనా బాలు దగ్గరికి వచ్చి, ఏమండి మీరు చెప్పిందంతా నిజమే, నేనే వినలేదండి, నేను చూశాను అని ఆ యొక్క సీసీ ఫుటేజ్ బయటపెట్టి అందరికీ వేరు. నేను డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఎప్పుడు తాగను, తాగి డ్రైవింగ్ చేయను, దయచేసి అర్థం చేసుకోండి, నన్ను క్షమించండి అని వీడియో చేస్తారు. సోషల్ మీడియాలో పెట్టినటువంటి వీడియో సత్యం చూసి వాళ్ళ ఇంట్లో ప్రభా, రోహిణికి అందరికీ చూపిస్తూ బాధపడతాడు, నేను నా కొడుకును ఎన్ని మాటలు అన్నానే అని. Please subscribe.